Polavaram ప్రాజెక్టులు పట్టాలెక్కినట్టేనా? ప్రభుత్వ గడువులు ఈసారైనా నెరవేరుతాయా? కేంద్రం ఈ ప్రాజెక్టు పూర్తయ్యేందుకు అవసరమైన మొత్తం నిధులు సమకూర్చుతుందా? ఇవే ప్రశ్నలు అందరిలో వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధానికి కారణమవుతున్నాయి. దశాబ్దాలుగా రెండడుగులు ముందుకి మూడడుగులు వెనక్కి అన్న చందంగా ఉన్న polavaram project ఎట్టకేలకు పట్టాలెక్కినట్టుగా కనిపిస్తోంది. త్వరలోనే పూర్తి చేస్తామన్న ధీమాను ఏపీ సీఎం చంద్రబాబు వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రాజెక్ట్ అందుబాటులోకి వస్తుందని వెల్లడించారు. అయితే కేంద్ర క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం ప్రకారం polavaram project ఎత్తు కుదించేస్తున్నారంటూ వైఎస్ఆర్సీపీ విమర్శిస్తోంది. నలభై ఐదు మీటర్ల ఎత్తులో నిర్మించి నూట తొంభై ఐదు టీఎంసీల నీటిని నిల్వ చేయాల్సిన ప్రాజెక్టును కేవలం నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకే పరిమితం చేయడం తగదంటోంది. దానివల్ల polavaram project లక్ష్యం పక్కదారి పడుతుందని ఆరోపిస్తోంది.
ఈరోజు అఖిలపక్ష సమావేశంలో ముఖ్యంగా polavaram polavaram గురించి రకరకాల కథనాలు వస్తున్నాయి. హైట్ తగ్గిస్తారని చెప్పి, అదేవిధంగా polavaram ఆయకట్టు కుదిస్తున్నారని చెప్పి, ఇవన్నీ కూడా వివరంగా డిస్కస్ చేయాలి పార్లమెంట్లో అని చెప్పి కూడా మేము అడిగాము. అదేవిధంగా విభజన చట్ట హామీలు, చాలా హామీలు ఇంకా కూడా పది సంవత్సరాలు ఏదైతే టైం లైన్ ఉందో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కి, అది అయిన తర్వాత కూడా ఇప్పటి వరకు వాటిని అమలు చేయలేదు. వాటన్నిటిని కూడా అమలు చేసే విధంగా ఒక చర్చ జరగాలి, ప్రభుత్వం మాట్లాడాలని చెప్పి కూడా మేము అడగడం జరిగింది.
polavaram project ఎత్తు కుదింపు విషయాన్ని అధికార పక్షం కూడా తోసిపుచ్చడం లేదు. అయితే అదంతా వైఎస్ జగన్ వల్లనే జరిగిందంటూ ఎదురుదాడి చేస్తోంది. దాన్ని సరిచేసే ప్రయత్నం చేస్తామని ముఖ్యమంత్రి హామీ ఇస్తున్నారు.
ఎవరు ఒప్పుకున్నారు? నువ్వు ఒప్పుకున్నావు. కానీ అది మళ్ళీ రివైజ్ చేయాలని టైం పడుతుంది కాబట్టి ముందు పనులు కంప్లీట్ చేస్తూనే forty one forty five point seven ఫైవ్కి ప్రయత్నాలు చేస్తున్నాం. మళ్ళీ ఫైట్ చేసి తెచ్చుకుంటాం. అది అది క్లియర్గా బైఫర్కేషన్ యాక్ట్లో ఉండే ప్రాజెక్ట్ ఇది. దానికి forty five point seven five ఉంది. దానికి ఒకసారి పెట్టిన తర్వాత Government of India administrative sanction ఇచ్చారు. ఇచ్చిన దాన్ని తగ్గించాడు ఇతను లెటర్ పెట్టి ఫార్టీ వన్ చేశాడు. సిగ్గు లేకుండా మళ్ళా మాట్లాడుతున్నాడు. నేను ఇచ్చిన డెడ్ లైన్స్ అన్ని కంప్లీట్ చేశాం. ఓసారి డెస్టినీ డెడ్ లైన్స్ మారుస్తుంది, కొంతమంది వ్యక్తులు డెడ్ లైన్ డెడ్ లైన్స్ మారుస్తారు. ప్రీవియస్ గవర్నమెంట్ డెడ్ లైన్స్ అన్ని ఇచ్చి మార్చుకుంటూ వచ్చారు. మొత్తం విధ్వంసానికి గురి చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఆ రోజు చెప్పింది కూడా రెండు వేల ఇరవై ఒకటికి పూర్తి అవుతుందని. అందుకే డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేశాం, పరిగెత్తించాం ప్రాజెక్ట్ని.
polavaram బహుళార్థ సాధక ప్రాజెక్ట్ నిర్మాణం ద్వారా సాగునీరు, తాగునీటితో పాటుగా తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన కూడా జరగాల్సి ఉంది. దానికోసం ప్రాజెక్టులో నూట తొంభై ఐదు టీఎంసీల నీటిని నిల్వ చేయడం అవసరం. కానీ మొన్నటి ఆగస్టులో కేంద్ర క్యాబినెట్ తీర్మానం ప్రకారం కేవలం నలభై ఒక్క మీటర్ల వరకు మాత్రమే కేంద్రం నిధులు సమకూరిస్తే తదుపరి ఈ ప్రాజెక్టు పూర్తి చేయడం ఏపీ ప్రభుత్వానికి తలకు మించిన భారమవుతుంది. రెండు వేల పదమూడులోనే ఏపీ పునర్విభజన చట్టంలో జాతీయ ప్రాజెక్టుగా ఉన్న polavaram పూర్తి చేసేందుకు అనుగుణంగా కేంద్రం పూర్తి నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉందని అంతా ఆశిస్తున్నారు.